అందరికీ నమస్తే అండి. Welcome to JP WRITINGS. ఒక 2-3 రోజుల క్రితం మన జగనన్న ఒక నలుగురిని అనుకుంటా అధికార ప్రతినిధులుగా పార్టీకి నియమించాడు. పార్టీ అధికార ప్రతినిధులు అంటే అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అనమాట. అంటే వాళ్ళు పార్టీ తరపున ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, మీడియా ఛానల్స్కి వెళ్ళడం కానీ, పార్టీ ఆఫీస్లో కానీ, పార్టీ తరపున పార్టీ వాయిస్ ని వాళ్ళు అధికారికంగా వాళ్ళు వినిపిస్తూ ఉంటారు. ఇంతకు ముందు అయితే పార్టీ అధికార ప్రతినిధులు కాకపోయినా కూడా ఇష్టం వచ్చినట్టు నోరు పెట్టుకుని పడిపోయేవాళ్ళు, ప్రతిపక్షాలని ప్రతిపక్ష నాయకుల్ని అవసరమైతే బూతులు కూడా తిట్టేవాళ్ళు. అలాంటి వాళ్ళు అంతా కూడా ఇప్పుడు పార్టీని వదిలిపెట్టి పారిపోయారు. ఇంకా అధికార ప్రతినిధులు చేయడానికి ఆఖరికి ఎవరు దొరక్క ఒక నలుగురిని అధికార ప్రతినిధుల కింద ప్రకటించారు. వాళ్ళు ఎవరంటే ఆర్కే రోజా, భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి ప్రభాకర్, యాంకర్ శ్యామల. చూసారా, అసలు ఎలాంటి ఎలాంటి లీడర్స్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో ఉండేవాళ్ళు. ఇప్పటికీ కొంతమంది ఉన్నారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ, పేర్ని నాని. వాళ్ళు ఎప్పుడో అకేషనల్ గా ఒకసారి వచ్చి పార్టీలో ఉన్నాం కాబట్టి తప్పక వేరే పార్టీలకి వెళ్ళాలి, అప్పుడప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఏదైనా అకేషన్ లో వచ్చి ఏదైనా సిచ్యువేషన్ లో వచ్చి జస్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి తెలుసు అంతకంటే ఎక్కువ చేయకూడదు. అయితే మరి రెగ్యులర్ గా రోజు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాలి, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాలి, ఇవన్నీ చేయాలంటే ఎవరు దొరకలేదు. అందుకని ఆఖరికి ఈ నలుగురిని తీసుకొచ్చారన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం గమనిస్తే ఎవరైతే పార్టీకి ఎక్కువ నష్టం చేశారో ఆ విషయం కూడా తెలుసుకోకుండా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళనే రోజు రెచ్చిపోండిరా అని చెప్పి ఈ పదవులు ఇచ్చారనమాట. దాంట్లో మెయిన్ రోజా, లేడీ లీడర్స్ ఎవరూ లేరు ఆ పార్టీలో, ఈవిడ తప్ప. ఆఖరికి మళ్ళీ ఈవిడే దిక్కైంది. ఎలక్షన్లు అయిపోయినప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకి ప్రెస్ మీట్లకి చాలా దూరం ఉంది. మళ్ళీ ఈవిడ్ని అఫీషియల్ స్పోక్స్ పర్సన్ చేశారు. రోజా నోటి దూల వల్ల, నోటి దురుసు వల్ల, ఆ యాటిట్యూడ్ వల్ల, ఆ యారగెన్సీ వల్ల, ఆ అగ్రెసివ్నెస్ వల్లే చాలా వరకు రోజా తన నియోజకవర్గంలో ఓడిపోవడం మాత్రమే కాకుండా పార్టీ ఓటమికి కూడా చాలా వరకు కారణం. కానీ వాళ్ళకి తెలిస్తే కదా, అంత నాలెడ్జ్ వాళ్ళకి ఎక్కడ ఉంది, అంత విశ్లేషణ చేసుకునే అవకాశం వాళ్ళకి ఎక్కడ ఉంది, అంత లేదు కదా. ఇంకా ఈవిడ చూడండి, యాంకర్ శ్యామల. యాంకర్ అంటారు కానీ యాక్చువల్గా షార్ట్ ఫిల్మ్ ఆర్టిస్ట్ ఎక్కువ, యాంకర్కి తక్కువ. అసలు ఇంకెవ్వరూ లేనట్టు ఆవిడని తీసుకొచ్చి ఏకంగా అధికార ప్రతినిధిని చేసి మొన్న పిఠాపురం ఎన్నికల్లో వాళ్ళ కుటుంబ ఆర్టిస్టులు సాయిధరమ్ తేజ్, రామ్ చరణ్ ఇలాంటి వాళ్ళంతా హేమహేమి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రచారం చేస్తుంటే ఎక్కడ ఎవరికి ఏమాత్రం తెలియని ఈ యాంకర్ శ్యామలను తీసుకొచ్చి అక్కడికి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ప్రచారం చేయించారు. ఆవిడ వచ్చి హాఫ్ నాలెడ్జ్ తో విమర్శించడం, జగన్మోహన్ రెడ్డిని పొగడడం, పవన్ కళ్యాణ్ ఓడిపోయాడని చెప్పడం, ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పడం, ఇవన్నీ చేసి అక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి అంత భారీ మెజారిటీతో వంగాగీత గారి ఓటమికి ఈవిడ కూడా కారణం. మళ్ళీ ఆవిడని తీసుకొచ్చి పార్టీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన ఒక పార్టీ అధికార ప్రతినిధి. ఇంకో విషయం ఏంటో తెలుసా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన్ని పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ గా నియమించాడు. అంటే ఇంక అసలు పార్టీకి రాజకీయ సలహాదారుడు అనమాట ఆయన. ఎవరు లేరు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ భూ ఆక్రమణలు, మైనింగ్ కుంభకోణాలు ఆ విషయాల్లో ఆయన ఎప్పుడైనా కానీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఆయన ఇప్పుడు పార్టీకి పెద్ద దిక్కు. ప్లస్ ఆయన ఇప్పుడు తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కూడా నియమించాడు జగన్ అన్న. భారతీయుడి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, చిన్న కమలాసను హాస్పిటల్కి వెళ్ళి శవానికి మందు ఇంజక్షన్ ఇచ్చి ఆల్కహాల్ తాగి యాక్సిడెంట్ చేసినట్టుగా ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాడు. అక్కడ తండ్రి కమలాసన్ అక్కడ ఎదురుపడతాడు. వచ్చి ఎరా పోయి పోయి నువ్వు ఎక్కడికి చేరాలో అక్కడికి చేరావు చూసావా అంటాడు. అంటే ఇంక అంతకంటే దిగజారపడం ఇంకేం లేదనమాట. అలా అయిపోయింది జగనన్న పరిస్థితి, పార్టీ పరిస్థితి, పార్టీలో అధికార ప్రతినిధుల పరిస్థితి. కరుణాకర్ రెడ్డి, ఆర్కే రోజా ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. శ్యామల కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఇంకా ఓన్లీ జూపూడి ప్రభాకర్ మాత్రమే ఎస్సీ అనుకుంటా. అంటే ఇక్కడ ఈ అధికార ప్రతినిధులు ఇక్కడ కూడా సామాజిక న్యాయం లేదు, బీసీ లేరు, ఎవరు లేరు. అదే టీడీపీలో అయితే రాజేష్ మహాసేన ఎస్సీ నుంచి, పట్టాభి అనుకుంటా బీసీ నుంచి అనుకుంటా ఆయన, ఇంకా జీవీ రెడ్డి, ఆన వెంకటరమణారెడ్డి, ఇలా అక్కడ ఇలాంటి విషయాల్లో కూడా సామాజిక న్యాయం ఉంటుంది. కానీ మనం ఏం పట్టించుకునే పరిస్థితి లేదు కదా. అది ఆఖరికి జగనన్న పార్టీ పరిస్థితి, జగనన్న పరిస్థితి ఈ అధికార ప్రతినిధుల ద్వారా ఇంకోసారి మళ్ళీ జనానికి తేటతెల్లం అయిపోయింది. ఇంకా అసలు ఈ అధికార ప్రతినిధులు ఏం చేస్తారో అధికారం లేనప్పుడు, ఎందుకంటే వీళ్ళు అధికారం ఉంటే మాత్రమే ఏమైనా చేసే ప్రతినిధులు, అధికారం లేనప్పుడు వీళ్ళు ఏం చేయలేరు, మొత్తం పారిపోయే బ్యాచ్. చూద్దాం ఏం చేస్తారని. ఉంటాను, బాయ్.